వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణమూకై రణముల ఒరిగినారా. తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, మా తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూను వెచ్చటి నెత్తురు జిమ్మినారా. వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణమూకై రణముల ఒరిగినారా. ఆంధ్ర పాలకుల గుండెల్లోన ఉయ్యాలో ఉయ్యాల, చల్ విముక్తి గోరుతు విసిరిన బాకై ఉయ్యాలో ఉయ్యాల, యూనివర్సిటీ మైదానాలే ఉయ్యాలో ఉయ్యాల, ఇక కథన రంగమున కాలు దువ్వినై ఉయ్యాలో ఉయ్యాల. గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, తారల్లారా నేల రాలినారా, మా తారల్లారా నేల రాలినారా, ఈ మట్టి అణువుల గలిసి మాలో చేరినారా. తారల్లారా నేల రాలినారా, మా తారల్లారా నేల రాలినారా, ఈ మట్టి అణువుల గలిసి మాలో చేరినారా.